ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? వెనక నుండే తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? ఏమమ్మా ఆడబిడ్డలు హుషారుగా ఉన్నారా? ఇంట్లో బిడ్డలు కూడా తీసుకుని భుజాల పైన ఎక్కించుకొని వచ్చారు మా ఆడబిడ్డలందరూ నా మీద నమ్మకంతో. మంత్రాలయంలో మార్పు వస్తా ఉంది, అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా. ఈ సభ ద్వారా మీకు హామీ ఇస్తున్నా, మంత్రాలయం నియోజకవర్గానికి రాబోయే రోజులు అన్నీ మంచి రోజులే. అది నా భరోసా మీ అందరికీ. మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో ఈ రాష్ట్రానికి మంచి జరగాలి. అదేవిధంగా కౌతాళంకి వస్తే కాదర్లింగ స్వామి, ఉరుకొండ ఈరన్న స్వామి ఆశీస్సులు కూడా మనకు మెండుగా ఉన్నాయి. మనమే ఆ దేవాలయానికి 8,50,00,000 రూపాయలు ఇచ్చి అభివృద్ధి చేశాం తమ్ముళ్ళు. ఈరోజు మధ్యలో తమ్ముళ్ళు జెండాలు దించాలి, వెనకాల కనపడాలి, జెండాలను దించాలి. తర్వాత పెట్టుకుని జెండాలను దించు దించు, వెనకాల కనపడదు, లైవ్ పోవాలి. కౌతాళాన్ని ప్రపంచానికి చూపియాలంటే టీవీలు కావాలి. మీ ఉత్సాహం అందరికీ తెలియాలి కదా. కవితాళంలో ఉండే మీరే ఉండిపోతే కష్టం, బయట ప్రపంచానికి తెలియజేయాలి. జనసేన జెండా దించాలి, చిన్న జెండా. నువ్వే తమ్ముడు, నువ్వే దించు. ఏ తమ్ముడు ఇను, దించు. మళ్ళా ఎగరేద్దాం, అందరం మళ్ళా ఎగరేద్దాం. ఈ సభ ఎన్నికల ఉత్సాహమే కాదు తమ్ముళ్ళు, రేపు జరిగే ఎన్నికల్లో వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించడానికి సిద్ధమైపోయారు మీరందరూ. మన మీటింగులు గలగల, జగన్మోహన్ రెడ్డి మీటింగులు వెలవెల. దీన్ని బట్టి అర్థమవుతుంది రేపు ఎన్నికల్లో గెలుపు మనదే, కూటమిదే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడికి వచ్చినప్పుడు జిల్లా పార్టీ అధ్యక్షుడైనటువంటి తిక్కారెడ్డి గారు, మొట్టమొదటిసారిగా కర్నూలు పార్లమెంట్ అభ్యర్థిగా ఒక కురవ అభ్యర్థిని నాగరాజు గారిని పెట్టాం. గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ అభినందించారు. సామాజిక న్యాయానికి పెద్దపీట. అదే మాదిరిగా మొట్టమొదటిసారిగా మంత్రాలయానికి బోయ కులస్తుడు రాఘవేందర్ రెడ్డి. చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి. ఇక్కడ మీరు చూస్తే నాకు మిత్రుడు, పార్టీకి గట్టిగా పనిచేసిన వ్యక్తి తిక్కారెడ్డి గారు. ఈరోజు తిక్కారెడ్డి గారే మీరు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం, నా రాజకీయం మీ చేతుల్లో ఉంది, కానీ నేను గెలిపిస్తానని నడుం కట్టుకొని ముందుకు వచ్చిన తిక్కారెడ్డిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. తమిళలో ఒక్కసారి మీరు ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి ఏ తమ్ముడు నీకే, ఏ వరగ నువ్వే ఇట్లా వరగా వచ్చేయాల, వెనకాల కనపడాలి, టీవీ కనపడాలి. ఈ రోజు మీరు ఈ జిల్లాలో చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏది చూసినా ఒక సైకో మారిగా అన్ని మోసాలే. అవునా కాదా? ఆయన పార్టీలో ఏ తమ్ముడు తీయాలి, ఏ దించాల, దించాలను దించాల, జెండాలు దించండి, మళ్ళా ఎగరేద్దాం. ఆ జెండా కూడా దించాలి, జనసేన జెండా దించాలి, అన్ని దించాలి, మళ్ళీ ఎగరేదురు. బంగారు తమ్ముళ్ళు చెప్పింది వినాలి అందరూ, ఎందుకంటే మనకు మీటింగ్ సక్సెస్ కావాలి. మళ్ళీ నేను కోడుమూరు నియోజకవర్గానికి పోవాలి, నేను చెప్పాల్సింది కూడా ఉంది, మీరు వినాల్సిన అవసరం ఉంది. దయచేసి అందరూ సహకరించండి. నేను అందుకనే ఒక మాట చెప్తున్నాను, మన సామాజిక న్యాయం మీరు చూస్తే పార్లమెంటుకి కొరబ అభ్యర్థి నాగరాజుకి ఇచ్చాం. బోయ అభ్యర్థుల్ని ఎక్కువ జనాభా ఈ నియోజకవర్గంలో ఉంది, అందుకే ఇక్కడ రాఘవేందర్ రెడ్డికి ఇచ్చాం. ఆదోని ఎవరైతే డెంటల్ పార్థసారథికి ఇచ్చాం. పక్కనే ఆలూరులో ఈ నియోజకవర్గం లింగాయత్ కమ్యూనిటీ ఉంది, ఒక లింగాయత్కి ఇవ్వాలని లింగాయత్కి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
కొడమూరులో ఒక ఎస్సీ మాదిగాకి ఇచ్చామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. పక్కనే పత్తిపాడు ఒక ఈడిగా వెనుకబడిన వర్గాలకు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కర్నూలు ఒక వైశ్యునికి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పక్కనే నంద్యాలలో ముస్లిం సోదరుడు ఫరూక్ పార్టీ ఇచ్చాం, ఒక ముస్లింకి ఇచ్చాం. అంటే ఇది నిజమైన సామాజిక న్యాయం అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అవునంటే చేతుల పైకి చెప్పండి. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో ముగ్గురు రెడ్లు అవునా కాదా అని అడుగుతున్నా. ఇద్దరు అన్నదమ్ములు దోచుకోవడానికి ఆదోని మంత్రాలయం దోపిడీ రాజ్యం అవునా కాదా? అంతం చేయాలా లేదా? ఓట్లు మీవి, దోపిడీ వీళ్ళది. వీళ్ళ పొట్ట పెరిగిపోయింది, మీ పొట్టలు కరిగిపోయినాయి, బక్క చిక్కిపోయినాయి. అవునా కాదా తమ్ముళ్ళు? ఇప్పటికైనా మీకు రోషం ఉందా అని అడుగుతున్నా. మీలో పేదవాళ్ళు, నేను డబ్బులున్నాయని చూడలేదు. నాగరాజు ఒక ఎంపీటీసీ అభ్యర్థి. నేను అనుకున్నాను ఎంపీటీసీ అయినా పర్వాలా, నేను భుజం మించి వేసి పార్లమెంటుకు పంపించాలని ఎంపిక చేశానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క రాఘవేందర్ రెడ్డి ఇక్కడ ఎంపిక చేశాం. వాళ్ళ నాన్న కూడా రాజకీయాల్లో ఉన్నాడు. ఆ రోజు ఎమ్మెల్యే కాలేకపోయాడు. ఈ రోజు తప్పకుండా మొట్టమొదటిసారి మీ ఉత్సాహం చూస్తున్నా. మొత్తం 7 నియోజకవర్గాలు మనమే గెలుస్తున్నాం. పార్లమెంట్ మనమే గెలుస్తున్నాం. గెలిపిస్తారా లేదా? సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంటారా లేదా? ఉంటామంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఊరు ఊర్లో చర్చ జరగాలి. మా వాళ్ళకి సీట్లు ఇచ్చారు, పేదవాళ్లకు సీట్లు ఇచ్చారు, మాకు రాజ్యాధికారం ఇచ్చారు. ఈ రాజ్యాధికారం ద్వారా మా ప్రజలకు సేవ చేయమని చెప్పే అధికారం ఇచ్చారని ఇక్కడుండే యువతకు చెప్పండి, ఆడబిడ్డలకు చెప్పండి. పక్కనే తుంగభద్ర, పక్కనే కళ్ళకు కనపడుస్తా ఉంది నీళ్లు. తాగడానికి నీళ్లున్నాయా మీకు? ఉన్నాయా నీళ్లు? సాగునీరు వచ్చిందా మీకు? గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేస్తున్నాయా ఇక్కడ? కానీ ఆ ఏట్లో ఉండే ఇసుక మాత్రం ఎమ్మెల్యే పెద్ద లీడర్, దానికి ఇసుక మాఫియా అవునా కాదా? తమ్ముళ్ళు, మీ వాగులో, మీ రివర్లో, మీ నదిలో ఇసుకుంటే దొంగిలిచ్చే బాల నాగిరెడ్డి ఏమైనా ఒక్క రూపాయి పనిచేశాడా మీకు? ఒక ఊరికి రోడ్డు వేసాడా మీకు? ఒక ఊరికి మంచినీళ్ళు ఇచ్చాడా మీకు? ఒక తమ్ముడికి ఉద్యోగం ఇచ్చాడా? ఇంకా రోషం రాలా, మీ కోపం రావడం లేదు. ఇలాంటి దుర్మార్గులుంటే ఈ పిల్లల భవిష్యత్తు ఏంటి? బడుగు జీవుల రక్తం తాగే దుర్మార్గులు ఈ బాలనాగిరెడ్డి, సాయి ప్రతాప్ రెడ్డి, ఇంకొక పక్కన పత్తికొండ ఎమ్మెల్యే అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను ఈరోజు ఇక్కడికి వచ్చాను. నేను అడుగుతున్నా ఒక విషయం, ఇక్కడనే బీజేపీ నాయకులైన రామకృష్ణ గారు, జేఎస్పీ నాయకులు రామాంజనేయులు గారు,
Lakshmana sir, incharge Lakshmana sir,
ఇక్కడ ఇన్ఛార్జ్ అయినటువంటి Janasena incharge Lakshmana గారు,
Lakshmana BJP incharge Vishnuvardhan Reddy sir.
BJP incharge Vishnuvardhan Reddy గారు, ఇక్కడ నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, మరోవైపు జన సైనికులు, ఇంకో పక్క బీజేపీ నాయకులు, కార్యకర్తలు. ఏం తమ్ముళ్ళు, ఇప్పుడు ఎవరికైనా అనుమానం ఉందా అని అడుగుతున్నా. అందరం కలిసి ఇంకో పక్కన సామాజిక న్యాయం, మళ్ళీ ఈ కూటమి వల్లనే ఈ మంత్రాలయం అభివృద్ధి అవుతుందని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమ్ముళ్ళు, ఈ ముఖ్యమంత్రి ఒక సైకో, అవునా కాదా? అవునా కాదా? సైకోను నమ్ముకొని మీరు మునిగిపోయారా లేదా? ఏం తమ్ముళ్ళు, మీరందరూ బాగుంటే నేను ఓటే అడగను. బాగున్నారా? బాగున్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. బాగాలేవంటే చేయి చూపించండి అందరూ బాగాలేవని.
ఏ ప్రభుత్వం అయినా 5 ఏళ్ల పాలన మీ జీవితాల్లో కొంతైనా మార్పు తేవాలి కదా. వచ్చిందా మార్పు? 52 సీట్లు రాయలసీమలో ఉన్నాయి. మోసం చేశాడు, అబద్ధాలు చెప్పాడు, మీరందరూ కూడా మోసపోయారు. అప్పుడు పాదయాత్ర తిరిగాడు, నెత్తి మీద చెయ్యి పెట్టాడు, బుగ్గలు నిమిరాడు, ముద్దులు పెట్టాడు, ఐస్ మారిగా కరిగిపోయారు మీరంతా. మీది పాపం ఎండలాంటి మనసు. అతను కరుడగట్టిన ఉగ్రవాది. ఉగ్రవాది నాటకాలకి నా ప్రజానీకం బలైపోయారు. అదే నా బాధ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్నాను, ఈ ప్రాంతానికి అన్ని సీట్లు గెలిపించారా లేదా? లాస్ట్ టైం ఈ జిల్లాలో గెలిపించారా లేదా? ఈ సభ కౌతాళంలో అడుగుతున్నా, సైకో మా కౌతాళానికి ఒక్క పని చేశావా అని అడుగుతున్నా. మా కర్నూలుకు ఒక పని చేశావా అని అడుగుతున్నా. మా రాయలసీమకు ఏమన్నా చేశావా అని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఇతనికి నీటి విలువ తెలుసా అని అడుగుతున్నా. రైతులకు నీటి విలువ తెలుసు, నాకు నీటి విలువ తెలుసు. నీళ్లు మీ జీవితాలను మారుస్తాయి. సాగునీరు తాగునీరు ఎక్కడుంటే అక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారు. అక్కడ కాలేజీలు వస్తాయి, స్కూల్స్ వస్తాయి, పిల్లలు బాగా చదువుకుంటారు, వ్యవసాయం బాగుంటుంది. ఈ నియోజకవర్గంలో 80,000 మంది వేరే ప్రాంతాలకు వలసపోతున్నారంటే బాధవనా కాదా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను ఈ కౌతాళం బస్ స్టాండ్ లో మీకు చెప్తున్నా, నా ప్రాధాన్యత కౌతాళం నుంచి వేరే ప్రాంతానికి వలస పోకుండా వేరే ప్రాంతాలకు నుంచి పనికి ఇక్కడ వచ్చేట్టుగా చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే ఇప్పుడు ఒక్కసారి చూస్తే రాయలసీమలో 102 ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని రద్దు చేసిన దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి.
ఆర్డిఎస్ రాజోలి బండ డైవర్షన్ స్కీమ్కి 1955 కోట్లు ఖర్చు పెడితే ఇస్తే ఖర్చు పెట్టిన వ్యక్తి, ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వని వ్యక్తి. వేదావతి లిఫ్ట్ ఇరిగేషన్ కి జీవో నెంబర్ 77 ద్వారా 1942 కోట్లు ఇస్తే పంప్ హౌస్ కెనాల్ పనులు ప్రారంభిస్తే అవి కూడా నిలిపేసిన వ్యక్తి ఈ సైకో. ఇదే కాదు, గుండ్రేవుల ప్రాజెక్టు 2015లో డిపిఆర్ సిద్ధం చేసి కొడుమూరులో నేను ప్రారంభించాను, అది కూడా నిలిపేశాడు. Guru Raghavendra lift irrigation project గాలి వదిలిపెట్టాడా లేదా? 12 లిఫ్ట్లు నాశనం చేశాడా లేదా? పులికనమ లిఫ్ట్ ఇరిగేషన్ నేనే పూర్తి చేశాను. ఆ రోజు వెనకబడ్డాడు పాపం తిక్కారెడ్డి గారు, ఆ రోజు పూర్తి చేశాం. దీంతో పాటు Kummaluru lift, Valluru summer storage ట్యాంకులు పూర్తి చేశాం. అవన్నీ నిలిపేసే పరిస్థితికి వచ్చాడు. 90% డ్రిప్ ఇరిగేషన్ తో నేను పరికరాలు ఇచ్చానా లేదని అడుగుతున్నా. ఇప్పుడు వస్తున్నాయా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను చూసింది మీ జీవితాల్లో వెలుగు రావాలని చూశాను, ప్రజలకు న్యాయం చేయాలని చూశాను. విధ్వంసంతో ఈ సైకో మీ జీవితాలను అంధకారం చేశాడు. అందుకే అడుగుతున్నా, ఈ సైకో పోతేనే మీ జీవితాల్లో వెలుగు వస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నా. తమలో నేను ఒక్క విషయం అడుగుతున్నా మీ అందరినీ, 5 ఏళ్లలో బాగా ఇబ్బందులు పడ్డారా లేదా? మీరు పడ్డారా లేదా? బాధుడే బాధుడు జరిగిందా లేదా? మీకు ఇచ్చింది 10 రూపాయలు, దోచుకుని ఎంత తమ్ముళ్ళు? 100 రూపాయలు అవునా కాదా? వీళ్ళు దుబ్బేసింది 1000 రూపాయలు, మీకు ఇచ్చింది 10, మీ మీద భారం 100, వీళ్ళు దుబ్బేసింది 1000 రూపాయలు. ఈ రాష్ట్రంలో ఎవరైనా డబ్బులున్నాయంటే ఎవరి దగ్గర డబ్బులున్నాయి తమ్ముళ్ళు? ఒక్క సైకో దగ్గరనే డబ్బులున్నాయి, అవునా కాదా? అందుకే అన్నాడు క్లాస్ వార్ అంట. క్లాస్ వార్ కాదు, నీ ప్యాలెస్ కొల్లగొడితే మా పేదవాళ్ల పొట్ట నిండుతుంది, అదే క్యాష్ వార్.
చేద్దామా వద్దా? దోపిడీ అరికడదామా లేదా? అరికట్టిన దోపిడీ మీకు పంచాలా లేదా? దానికి మీరు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి ఆలోచించండి. బాదుడే బాదుల్లో కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా తమ్ముళ్ళు? ఎన్నిసార్లు పెరిగాయి? 9 సార్లు పెరిగాయా లేదా? నేనున్నప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచావా? 200 కరెంట్ ఛార్జీ ఇప్పుడు ఎంత? 1000 రూపాయలు అయింది, అవునా కాదా? మళ్ళీ చెప్తున్నా, నేను వస్తే సుపరిపాలన ద్వారా కరెంటు ఛార్జీలు పెరగవు, నాణ్యమైన కరెంట్ ఇస్తాం. మీ ఊరికి కావలసిన కరెంటు మీ ఊర్లోనే ఉత్పత్తి చేస్తాం. మీ పొలంలో మీ ఇంటి దగ్గర ఉత్పత్తి చేసి మిమ్మల్ని ఆదుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.